సాకే హరి గారికి, అలాగే కేపీ రాజు గారికి, మిగతా సభ్యులందరికీ కూడా ఈ వీళ్ళ ద్వారా మనకి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆర్డిటి సంస్థను ఇందాక పెద్దలు చాలా మంది చాలా విధాలుగా అది ఏ విధంగా ఉపయోగపడింది అన్నటువంటి విషయాలు చాలా తెలియజేశారు. మనకు అంతగా తెలియకపోయినా కూడా నేను గర్వంగా చెప్తున్నా, నా పిల్లలు కూడా ఆర్డిటి వాళ్ళు ఇచ్చిన దీంతోనే చదువుకున్నారు. ఈరోజు ఒక అమ్మాయి ఎంటెక్, ఒక అమ్మాయి బీటెక్ కంప్లీట్ చేసింది. నాకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక అమ్మాయి చనిపోవడం జరిగింది. ఆ అమ్మాయి కూడా ఆర్డిటి సంస్థ ద్వారానే చదువుకుంది. ఎందుకంటే గర్వంగా చెప్పుకోవాలి ఈరోజు మనం, మనకు ఒక సహాయం చేశారు, ఒక సంస్థ సహాయం చేసింది అంటే అంత ఆషామాషి విషయం కాదు. సొంత అన్నదమ్ములు కూడా ఈరోజు సహాయం చేసుకోలేని పరిస్థితులు ఉన్నట్లే. కానీ ఒక మన ఏదైతే కరువు జిల్లా కోసం, ఒక కరువు రాష్ట్రం కోసం ఆయన స్పెయిన్ దేశం నుంచి ఇక్కడికి వచ్చి ఈ జిల్లా కరువు జిల్లాను ఎంచుకొని ఇక్కడ అనేక ఆయనకు ఎదురు దెబ్బలు తగిలినా కూడా నిలబడి ఈ కరువు జిల్లా కోసం పోరాడి అనేక సమస్యలను ఎదుర్కొని ఈ రోజు ప్రజల గుండెల్లో దేవుడిగా వెలిసినాడంటే ఆషామాషి విషయం కాదు అది. ఎందుకంటే ఆ స్థాయిలో ఆయన ఆ కార్యక్రమాలు చేసి ఆ ప్రజలను ఆదుకున్నాడు. కాబట్టి ఈ రోజు చాలా మంది, ఇంతకుముందు పెద్దలు చెప్పినట్లు చాలా మంది పేదల ఇళ్లలో ఫాదర్ ఫెర్రార్ గారి ఫోటో ఉంటుంది, ఉండాలి కూడా. ఎందుకంటే
బడుగు బలహీన వర్గ ప్రజలను వారి అభ్యున్నతి కోసం ఏర్పాటు చేసిన సంస్థ అని అందరికీ తెలుసు. ఎందుకంటే నేను ఆర్టీసీలో కండక్టర్గా పనిచేశాను. నేను ఈ జిల్లాలో ఆల్మోస్ట్ అన్ని గ్రామాలు కూడా తిరిగాను. ఏ గ్రామంలో చూసినా కానీ ఈ ఆర్డీటీ స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఉన్నాయి. ఉండడమే కాదు, ఎంత నీట్గా ఉంటాయంటే అంత నీట్గా కట్టేవాళ్ళు అనమాట. ప్రతి గ్రామంలో కూడా, ఏ గ్రామంలో హాస్పిటల్ కట్టడమే కాదు, హాస్పిటల్ కూడా ఎంత నీట్గా ఉంటుందో అంత బాగుంటాయి. అదేవిధంగా మామూలు గవర్నమెంట్ స్కూల్స్ కంటే ఈ ఆర్డీటీ స్కూల్స్ ఎంతో బాగున్నాయి అనమాట. కాబట్టి ముఖ్యంగా వీళ్ళు ఈ గ్రామ స్థాయిలో ఉన్న
పద్నాలుగు పీజీ వరకు కూడా నేను స్పాన్సర్ విద్యార్థిని. మరి అక్కడ స్పాన్సర్ అంటే నేను చిన్నప్పుడే నాకు స్పాన్సర్ చేశారు. నాకు సంవత్సరానికి పదహైదు వందలు ఇచ్చేవాళ్ళు. తర్వాత బట్టలు, తర్వాత బుక్లు, మరి తర్వాత నోట్స్ బుక్లు ఇచ్చేవాళ్ళు. మరి నాలాంటి విద్యార్థుల్ని దాదాపు లక్షల మందిని ఈరోజు అనంతపురం, కర్నూలు జిల్లాలో చదివించిన ఘనత ఈరోజు ఆర్డిటికి ఉంటుంది. మరి అదేవిధంగా నాలాంటి ఉన్నత విద్యలకు వెళ్ళినటువంటి కొన్ని వేల మంది కూడా ఈరోజు ఆర్డిటి స్పాన్సర్ విద్యార్థులు ఉన్నారు. కొన్ని వందల మంది విద్యార్థులు ఫారెన్కి వెళ్ళి వాళ్లకు తినడానికి తిండి లేకున్నా, తినడా ఉండడానికి భూమి లేకున్నా కానీ విద్యార్థులను ఫారెన్ పంపించే స్థాయికి వెళ్ళారంటే ఒక ఆర్డిటి సంస్థ ద్వారానే మీ అనంతపురంలో కానీ కర్నూలులో కానీ జరుగుతుంది. అలాంటి సమస్య ఈరోజు కష్టాల్లో ఉంది. అలాంటి సమస్యను ఈరోజు కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేస్తుంది. మరి అలాంటి సంస్థకు అందరికీ నిలబడాలని విచ్చేసినటువంటి అందరికీ కూడా ఆల్ ఇండియా స్టూడెంట్ అసోసియేషన్ నుంచి, మరి సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ నుంచి ప్రత్యేక మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు ఆర్డీటీ ఏం తప్పు చేసింది? ఈరోజు ఏం తప్పు చేసినా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ ఎఫ్సిఆర్ఏని రద్దు చేసింది. మరి ఏ సంస్థ కూడా మన భారతదేశంలో ఏ సంస్థ కూడా ఫారెన్ ఫండ్స్ తీసుకోవడం లేదా? మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మాతృ సంస్థ అయినటువంటి ఆర్ఎస్ఎస్ కి ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ ఏ విధంగా ఈరోజు దేశంలోనే ప్రపంచంలో అన్ని దేశాల నుండి ఈరోజు ఫండ్ తీసుకోవడం లేదా? మరి అంతెందుకు ఈరోజు గత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో
R D T Rayalaseema development trust. Rayalaseema అనేటువంటిది భారతదేశంలోనే అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతము. అందులో అనంతపురం జిల్లా మరింత వెనుకబడిన ప్రాంతం అనేది చరిత్ర చెబుతున్నటువంటి సత్యం. ఇక్కడ ఉన్నటువంటి బలహీన వర్గాల్ని అప్లిఫ్ట్ చేయడంలో తన వంతు పాత్ర నిర్వహించడానికి స్పెయిన్ దేశం నుంచి వచ్చి గోబ్యాక్ ఫెరర్ అనిపించుకున్న అనంతపురం మీద ప్రేమతో వచ్చి ఇక్కడ సంస్థను స్థాపించి ఎక్కడైతే పడతామో అక్కడే లేయాలనేటువంటి ఆలోచనతో ఇక్కడ వచ్చి ఆయన ఈ సంస్థను ఏర్పాటు చేసి అందరికి చేసిన విషయం మనకు తెలుసు. మొట్టమొదట ఆయన చేసిన కార్యక్రమాలు ఏంటంటే, జిల్లాలో ఉన్నటువంటి అన్ని హాస్టళ్లకు, అప్పట్లో హరిజన హాస్టల్ అనేవాళ్ళు, ఇప్పుడు సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ అంటున్నారు. హరిజన హాస్టల్స్కి వెళ్ళి చదువుకుంటున్న పిల్లలకు నోట్బుక్లు, బిస్కెట్లు, పాలపొడి, బట్టలు ఇలాంటివి ఇస్తూ వచ్చేవాడు. ఎందుకంటే నేను కళ్ళతో చూశాను నేను చదువుకుంటున్న రోజులు. తర్వాత క్రమంలో ఆఫీస్ ఎస్టాబ్లిష్ చేసుకున్నాక ఆయన దృష్టి అంతా కూడా ఎస్సీ ఎస్టీ ప్రధానమైనటువంటి టార్గెటెడ్ గ్రూప్. నేను డిపార్ట్మెంట్లో ఉద్యోగంలో వచ్చిన తర్వాత ఆడిటర్తో దాదాపు పదహైదు ఇరవై ఏళ్ళు అనుబంధంగా కలిసి పనిచేశాను రెవెన్యూ డిపార్ట్మెంట్. ఏ రకంగా అంటే, ఇందాక మా రంగడు చెప్పినట్లు టక్కర్ కలెక్టర్ ఉన్నప్పుడు ఈ జిల్లాలో పరిగెత్తే నీళ్లను నడిపించాలి, నడిపి నడిచే నీళ్లను నిలబెట్టాలనేటువంటి ఒక స్లోగన్తో చెక్ డ్యాములు ఎక్కడైతే వంకలు వాగుల్లో నీళ్లు వెళ్ళిపోతున్నాయో వాటన్నింటి ఎక్కడికక్కడ కట్టలు కట్టే, అంటే కట్టలు అంటాం, ఇప్పుడు దాన్ని మనం చెక్ డ్యామ్ అంటున్నాం. ఆ సబ్జెక్టు జిల్లా వ్యాప్తంగా నా భుజస్కంధాల మీద ఆ రోజు కలెక్టర్ పెట్టారు. నేను టెక్నికల్ సూపరింటెండెంట్గా ఆ సబ్జెక్ట్ డీల్ చేశాను.